జగన్ గారి ఇంటి గుట్టు ఇప్పుడు రచ్చకెక్కింది. ఒకవైపు చూస్తే షర్మిల గారే వెన్నుపోటు పొడిచే పరిస్థితుల్లో ఉన్నారు. అసలుకి ఈ సినారియోని ఎలా చూస్తారండి?
తప్పండి షర్మిల. ఎందుకు తప్పంటే ఫ్యామిలీ సమస్యలు ఇంట్లో ఉంటాయి. ఇప్పుడు ఎంతమంది ఇట్లా చెల్లెలు లేరు, ఎంతమంది అన్నగారు లేరు, ఎంతమంది ఫ్యామిలీ లేరు, చాలామంది ఫ్యామిలీస్ ఉంటాయి. ఆమె బయట చెప్పుకోవడం తప్పు, బయట చెప్పుకోవడం తప్పు. అది
సొంత తల్లికి కొడుకు కూడా అసలు మాటలు లేవు, వాళ్ళిద్దరి మధ్య కూడా విభేదాలు ఉన్నాయని ఇప్పుడు ప్రొజెక్ట్ అయిపోయింది. నిజంగా జరిగింది లేదో వాళ్ళ ఇంట్లో ఎవరు చూడరు, కానీ జనాలందరికీ ఏంటంటే ఇదే తెలిసింది. కాబట్టి మీరేం చెప్పాలనుకుంటున్నారు విజయమ్మ గారికి జగన్ గారికి మధ్య కూడా?
మధ్యలో ఇద్దరు కలిసి ఆమెను దెబ్బ పెడతానండి, ఆమెను నలుపుతున్నారు, ఆమెను బాధ పెడతారు, ఆమెను మనోవేదన చేస్తున్నారు. ఇద్దరు కలిసి ఆమెను బాధ పెడతారు అంతే.
షర్మిలనే సగం డ్యామేజ్ చేసింది జగన్కు అని అంటున్నారు.
60% అండి, 40% కార్యకర్తలు కొద్దిగా బాధపడినారు.
మనం.
40% కార్యకర్తలు, 20% షర్మిల ఎఫెక్ట్.
ఓకే, దీన్ని గమనించారా? ఎలా ఓవర్కమ్ చేయబోతున్నారు జగన్ గారు, దీన్ని ఎలా అధిగమించబోతున్నారు?
దానికంటే ఓవర్ టైం చేయాలంటే కార్యకర్తలకు నెక్స్ట్ పవర్స్ ఇచ్చి చేయాలనే ఆలోచనలో ఉండాలి.
అంటే మేనల్లుడు మేనకోడలు ఆస్తులే కాజేశాడు జగన్ అని చెప్పి షర్మిల అంటా ఉంది.
కార్యకర్తలు
ఏ విధంగా చూడొచ్చు సార్ దాన్ని?
అసలు దాని గురించి మనం మాట్లాడకూడదండి, మాట్లాడకూడదు. అది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. అసలు
అంటే మీరు కడప కదా, మీకు ఇంకా దగ్గర తెలుస్తుంది కదా అసలు విషయం ఎందుకు వచ్చింది విభేదం?
ఎందుకు వచ్చిందంటే మనకి లోతు ఏం తెలుస్తుంది అంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మనం మాట్లాడకూడదు. ఆమె అడగకూడదు కదా. ఒక హోదాలో ఉండే వ్యక్తి నీకేం కావాలి నీకు ఇస్తాడు. నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు ఫ్లైట్లో తిరుగుతావా, పైన ఇంత ఎన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టి పెళ్లి చేయగలుగుతావా? ఈరోజు ఎవరు బిడ్డ అంటున్నారు, రాజశేఖర్ బిడ్డను అంటున్నారు. ఆ పదవి చాలదా, ఆ పేరు చాలదా?